Welcome to my channel. ఇది నెయ్యి చేస్తున్నాను అనమాట ఈరోజు నేను. ఇది వచ్చేసి మీగడ. ఇది ఒక 15 డేస్ నుండి తీసిన పాల మీది మీగడ అనమాట. మీగడ అంతా తీసి ఈ గిన్నెలో వేసి స్టోర్ చేసుకున్నాను. నేను నెయ్యిని ఇదే గిన్నెలో చేస్తున్నాను. ఇదే గిన్నెలో వేసుకున్న మీగడతోనే ఇదే గిన్నెలో వెన్నను తీసి ఇదే గిన్నెలో నెయ్యిని కాసి ఒకే గిన్నెలో చేస్తానన్నమాట. వేరే ఏ గిన్నెలు కానీ మిక్సీ కానీ బ్లెండర్ కానీ ఎలాంటి ఏవి వాడకుండా ఇది ఒకటే గిన్నెలో నెయ్యిని చేస్తాను. మీకు చూపిస్తాను చూడండి ఎలా చేస్తాను. ముందైతే దీన్ని చేత్తోనే చేస్తాను. ఏ స్పూను కానీ ఎలాంటి కవ్వం కానీ ఎలాంటి ఏవి బీటర్ ఏది వాడనమాట. చేత్తోనే జస్ట్ ఇలా అనేస్తే ఒక 5 మినిట్స్లో వెన్న రెడీ అయిపోతుంది. చూసారా, జస్ట్ 1 మినిట్ కూడా కాలేదు నేను చేయి పెట్టి, అంత ఈజీగా వెన్న వచ్చేస్తుంది. చల్లగా కూడా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా. సమ్మర్ కాబట్టి కాస్త చల్లగా ఉంటేనే వెన్న తొందరగా పడుతుంది, వేడిగా ఉంటే కాస్త టైం పడుతుంది వెన్న పడడానికి. చూసారా, మీ ముందే నిమిషంలోనే ఇలా వెన్న రెడీ అవుతుంది. ఇది పాలల్లో నీళ్ళు ఉంటాయి, పాలు ఉంటాయి కదా, అదనమాట. ఇలా రిలీజ్ అవుతుంది, అది సపరేట్గా వెన్న సపరేట్ అవుతుంది, వాటర్ సపరేట్ అవుతుంది. మనం చేత్తో ఇలా కదుపుతూ ఉంటే మీకు కనిపిస్తుందా? చూసారా వెన్న ఎంత చక్కగా వస్తుందో. జస్ట్ 1 మినిట్ అయింది అనుకుంటా అంతే. నేను ఇందులో చేయి పెట్టి చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది వెన్న. కొంచెం చల్లగా ఉంటే మరీ ఈజీగా వస్తుంది. కాస్త వేడెక్కిందంటే సమ్మర్ కాబట్టి టైం తీసుకుంటుంది. చల్లగా ఉంటేనే తొందరగా వస్తుంది. చూసారా ఎంత చక్కగా వెన్న రెడీ అయిందో. ఇప్పుడు ఈ వాటర్ని వంపి తీసేయాలి. ఇందులో వాటర్ వచ్చాయి కదా, కాస్త చాలా రోజులు అయింది ఇది కాబట్టి ఓన్లీ నెయ్యే చేస్తున్నాను. లేకపోతే ఇవి పాలన్నమాట, మనం పాలల నుండి తీస్తాం కదా, ఈ పాలను కూడా సపరేట్గా చేసుకొని ఈ పాలతో మనం మళ్ళీ ఇదేమంటారు పన్నీర్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలను సపరేట్ చేసుకుందాం. నేను ఈ పాలు ఉన్నాయి కదా, వెన్న తీసిన పాలు, ఈ పాలను ఈ గిన్నెలోకి వంపుకుంటున్నాను. ఎందుకంటే కాస్త వెన్న పడింది అనుకోండి వేస్ట్ అవ్వకుండా తీసేసుకోవచ్చు అనమాట వేరే గిన్నెలో వంపుకుంటే. ఇప్పుడు ఈ ఇందులోని పాలను ఈ గిన్నెలోకి వంపుకున్న తర్వాత మళ్ళీ ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా వాటర్ వేసుకొని ఈ వెన్నని మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి.
ఇలా కడిగిన తర్వాత ఇందులో వచ్చిన ఈ వాటర్ని కూడా మళ్ళీ ఈ గిన్నెలోకి వంపుకోవాలి. ఇలా ఒకసారి వాటర్ పోసి ఇందులో వంపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వాటర్ కాస్త నిండుగానే వేసి ఈ వెన్నను నీట్గా కడిగి ఆ నీటిని పారవేయాలి. చూసారు కదా, ఇలా నిండుగా వాటర్ వేసుకొని మళ్ళీసారి ఈ వెన్నని నీట్గా కడుక్కోవాలి. ఏదైనా పాల వాసన ఉన్నా, కాస్త మీగడ ఏదైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుందన్నమాట. నేతిలో మంచి సువాసన రావడానికి అనమాట ఈ కడగడం అనేది. ఈ పాలేమో మీకు పన్నీర్ చేస్తానని చెప్పాను కదా, పన్నీర్ చేసి చూపిస్తాను ఎలా చేయాలో. ఇలా నీట్గా కడుక్కుంటే చూసారా పాలు రావట్లేవు. ఈ వాటర్ని పడేయాలి. చూసారు కదా, పాల మీద మీగడ నుండి చక్కగా వెన్న సపరేట్ అయింది, పాలు సపరేట్ అయ్యాయి. ఇప్పుడు ఈ వెన్నని స్టవ్ పైన పెట్టి వేడి చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అయితే వెన్న గిన్నెని పెట్టేశాను. చూసారా ఎంత ఫాస్ట్గా కరుగుతుందో వెన్న. అలా ఫాస్ట్గా కరిగి కాస్త మరగాలన్నమాట. మరిగితే నెయ్యి రెడీ అవుతుంది. వెన్న అయితే చాలా ఫాస్ట్గా కరిగిపోతుంది. పూర్తిగా కరిగిన తర్వాత పొంగుతుందన్నమాట. మొత్తం స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని కలుపుతూ మరగనివ్వాలి. చూసారా ఎంత బాగా కరిగిపోతుందో. ఇది ఆవు పాలన్నమాట ఇవి, అందుకే ఎల్లోగా ఉంది. బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్లా కనిపిస్తుంది ఇది. పూర్తిగా కరిగిపోయి ఇలా పొంగుతుందన్నమాట. అసలు పొంగనివ్వద్దు, పొంగిందంతా నెయ్యేనమాట. పొంగనివ్వకుండా జాగ్రత్తగా మరిగించుకోవాలి. ఇలా చిక్కబడిన కొద్దీ పొంగు తగ్గిపోతుంది. పొంగడం ఆగి ఇలా మరుగుతుందన్నమాట. చిక్కబడి ఇందులో నుండి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇలా స్టవ్ని సిమ్లో పెట్టేసి వేరే పని ఏదైనా చేసుకోవచ్చు. దీనికి 15-20 నిమిషాల టైం పడుతుంది నెయ్యి రెడీ అవ్వడానికి. ఇది నెయ్యి రెడీ అయ్యే వరకు నేను ఈ పాలతో మీకు పన్నీర్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ పక్కన ఇంకో స్టవ్ ఆన్ చేసుకొని ఈ పాలను స్టవ్ పైన పెట్టుకోవాలి. వీటిని కూడా మరగనివ్వాలి. ఈ పాలను విరగడానికి నిమ్మకాయ వేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా అవే విరిగిపోతాయి. అదే మనం పాలతో చేస్తున్నట్టయితే నిమ్మప్పు కానీ నిమ్మరసం కానీ వేసుకోవాల్సి వస్తుంది పాలు విరగడానికి. వీటిని కాసేపు మరగనిద్దాం. అసలు వేడెక్కలేదు, వేడెక్కితే కాస్త కొద్దిగా మరిగే స్టేజ్కి వస్తే అవే విరిగిపోతాయి. చూసారా పాలు వేడయ్యేటప్పటికి ఎలా విరిగిపోతున్నాయో. పాలు అలా విరిగితే మన పన్నీర్ చక్కగా వస్తుందన్నమాట. ఇది పాల మీగడలో నుంచి తీసిన పాలు కనిపిస్తుందా మీకు? చక్కగా పాలు విరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు ఇలాగే కాస్త మరగనిచ్చి వడగట్టుకోవాలి దీన్ని. ఇలా కాస్త మరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పక్కన ఇక్కడ నెయ్యి కూడా చిక్కబడుతుంది.
ఇలానే మరుగుతూ చిక్కబడుతూ నెయ్యి రిలీజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దానిపైన ఇది అప్పడాలు వేయించేది ఉంటుంది కదా, అందరిళ్ళల్లో ఉంటుంది సహజంగా. ఇది నేను డైరెక్ట్ షింక్లోకే వడగడతాను అనమాట, మీకు చూపించడానికి అని చెప్పి గిన్నెలోకి వడగడుతున్నాను. ఇలా ఒక కాటన్ క్లాత్ వేసుకోవాలి. ఇది నాకు స్పెషల్గా పన్నీర్ చేయడానికేనమాట ఈ క్లాత్. దీంట్లోనే పన్నీర్ చేస్తాను ఎప్పుడైనా నేను. ఇప్పుడు ఇందులోకి మనం ఇలా మరిగించుకున్నాం కదా, దీన్ని వడగట్టుకోవాలి. చూసారు కదా, ఇలా వడగట్టుకున్న దీన్ని వాటర్ పోసి 1-2 సార్లు నీట్గా కడుక్కోవాలి. పాల వాసన ఉంటే వెళ్ళిపోతుంది. నేనైతే ఇలా ట్యాబ్ ఆన్ చేసి ట్యాప్ కిందే కడుగుతానన్నమాట. మీ ఇష్టం, మీకు ఎలా అవైలబుల్గా ఉంటే అలా కడుక్కోవచ్చు. ఇలా కడిగేసుకున్న తర్వాత దగ్గరికి అనేసి ఈ క్లాత్ని వాటర్ అంతా గట్టిగా పిండేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్లాత్ని దగ్గరగా మడుచుకొని ఇందులోని పాలన్నీ పిండి తీసేయాలి. దీనిపైన ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా ఏదైనా బరువు పెట్టి పెట్టేస్తే చక్కగా సెట్ అవుతుందన్నమాట. ఇది బిల్లలాగా పన్నీరు. చాలా కొంచెం పాలు కదా, అందుకే చాలా చిన్న ముద్ద అయింది. జస్ట్ మీకు చూపించడానికే చేస్తున్నాను. ఇలా ఒక గిన్నెను, ఇది చిన్న క్వాంటిటీ కాబట్టి చిన్న గిన్నెను ఒకటి బోర్లిచ్చి మనం మసాలాలు దంచే రాయి ఉంటుంది కదా, అది దాన్ని శుభ్రంగా కడిగి తుడిచి దానిపైన బరువు పెడుతున్నాను అనమాట. ఇలా బరువు పెడితే చక్కగా సెట్ అవుతుందన్నమాట బిల్లలాగా. సారీ, పడిపోయింది. ఇదే కాకుండా మీ ఇష్టం, ఇది ఏదైనా కొంచెం బరువు దానికి సెట్ అవ్వడానికి పెడితే చక్కగా సెట్ అవుతుంది. ఈలోపు ఇక్కడ నెయ్యి కూడా చక్కగా చిక్కబడింది, నెయ్యి రిలీజ్ అవుతుంది. కనిపిస్తుందా మీకు? ఇలా నెయ్యి రిలీజ్ అవుతుందన్నమాట. ఇంకొక 2-3 నిమిషాల టైం పడుతుంది దీనికి. పన్నీర్ చేయడానికి పెద్దగా టైం ఏం పట్టదు, 10 అంటే 10 నిమిషాల్లో అయిపోతుంది. ఎంత క్వాంటిటీ అయినా సరే పన్నీర్కి ప్రాసెస్ మాత్రం అదేనమాట. మీరు ఆవు పాలతో చేయండి, గేదె పాలతో చేయండి, ప్యాకెట్ పాలతో చేసినా సరే ప్రాసెస్ మాత్రం అదే. సో చూసారు కదండి, మొత్తం మీద పూర్తిగా ఈ పాల మీద మీగడతో చేసిన వెన్నంతా మరిగి మరిగి ఆయిల్ని అయితే పూర్తిగా రిలీజ్ చేసేసింది. ఇంకాస్త కింద తెల్ల తెల్లగా ఉంది. ఇంకొక నిమిషం పాటు మరగనిస్తే అది కూడా పూర్తిగా కుక్ అవుతున్నట్టు. అవును, నా వీడియోస్ మీకు క్లియర్గా అర్థమవుతున్నాయో లేదో అసలు ఎవరు కామెంట్స్ చేయట్లేరు. దయచేసి పూర్తిగా అర్థమవుతున్నట్టయితే ఓకే అని, అర్థం అవ్వకపోతే ఇంకాస్త క్లియర్గా అర్థం చేసేలాగా చెప్పమనేసి కామెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోస్నైనా క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పడానికి నాకు వీలుంటుంది. దయచేసి కామెంట్స్ చేయండి. కామెంట్స్ చేస్తేనే కదా నా వీడియోస్ మీకు క్లియర్గా అర్థమవుతుందో లేదో నాకు తెలుస్తుంది. నెయ్యి అయితే పూర్తిగా రెడీ అయిపోయింది. స్వచ్ఛమైన ఆవు నెయ్యి, హోమ్ మేడ్. స్మెల్ అయితే ఇంట్లో ఏదో స్వీట్ చేస్తున్నట్టుగా అసలు గుమగుమలాడుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని వడకట్టుకోవడమే.
చూసారా, స్టవ్ ఆఫ్ చేసినాక కూడా మరుగుతుంది వేడికి. ఇప్పుడు ఈ నెయ్యిని వడగట్టుకోవడానికి ఇలా స్టీల్ స్ట్రైనర్నే వాడండి. ఇలా ప్లాస్టిక్ది వాడారంటే ఆ నెయ్యి వేడికి ఇదంతా కాలిపోతుంది. ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను ఫస్ట్ టైం నెయ్యి చేసినప్పుడు ప్లాస్టిక్తో చేస్తే పూర్తిగా ఆ వేడికి కాలిపోయింది. సో అప్పటి నుండి ఇలా స్టీల్ దాంతోనే వడగడుతున్నాను. మీరు కూడా స్టీల్ స్ట్రైనర్తోనే వడగట్టుకోండి. నా నెయ్యి అయితే రెడీ అయిపోయిందో. స్మెల్ అయితే అద్దిరిపోయింది. చూసారు కదా, ఇంట్లోనే ఇంత చక్కగా నెయ్యిని రెడీ చేసుకోవచ్చో. పాల మీద మీగడను రోజు కష్టం అనుకోకుండా తీసి పక్కన పెట్టుకుంటే చక్కగా ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకోవచ్చు. సో చూసారు కదండి, నెయ్యిని ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో. ఈ స్ట్రైనర్లో ఉంది కదా, మనం వడగట్టుకున్నాక వచ్చింది. ఇది ఆవు పాలది కాబట్టి ఇందులో షుగర్ కూడా వేసుకోని అవసరం లేదు, తీయగా ఉంటుంది. ఇలానైనా తినొచ్చు, లేదంటే ఏదైనా స్వీట్స్ చేసుకుంటే ఆ స్వీట్స్లో పాయసం లాంటివి చేస్తాం కదా, అందులో అయినా వేసుకోవచ్చు. కోవాలా ఉంటుంది తీయగా. ఇంకా లేదు అంటే రవ్వ లడ్డూలో లేకపోతే ఏదో ఒక లడ్డు చేస్తాం కదా, ఆ లడ్డూలో కూడా వేసుకోవచ్చు. కొబ్బరి లడ్డు లాంటివి చేసుకుంటే అందులో వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది కోవాలాగా. చూసారా, మొత్తం మీద నాకైతే హాఫ్ కేజీ పైన నెయ్యి వచ్చింది. అండ్ అలాగే పనీర్ చేశాను కదా, అది సెట్ అవ్వలేదు, జస్ట్ మీకోసం తీసి చూపిస్తున్నాను ఇలా అవుతుందనేసి. సో చూసారు కదండి, పన్నీర్ కూడా చక్కగా రెడీ అయింది. ఇంకాస్త సెట్ అవ్వాల్సింది, నేను మీకోసమని తొందరగా తీసేసాను. ఇప్పుడు దీన్ని ముక్కలుగా చేసుకొని అండా బుర్జీ అయినా, అది మనం అండా బుర్జీ అంటున్నాను, ఆనియన్ వేసి ఎగ్ బుర్జీ చేస్తాం కదా, అలాగైనా చేసుకోవచ్చు. గ్రేట్ చేసి, లేదంటే పీసెస్ కట్ చేసి మసాలాలు వేసి పన్నీర్ మసాలా కర్రీ అయినా చేసుకోవచ్చు. మన ఇష్టం, ఎలాగైనా వండుకోవచ్చు. చూసారు కదా, పాల మీది మీగడతో నెయ్యి ఇంకా పన్నీర్ చేసి చూపించాను. మీరు కూడా అసలు ఎక్కడ ఏది వేస్ట్ అవ్వకుండా పాల మీద మీగడతో ఇలా దీన్ని కోవాలా కూడా వాడుకోవచ్చు. ఈ మూడు పదార్థాలు రెడీ అయ్యాయి. పాలు వేస్ట్ అవ్వవు. పాలు కొన్నామంటే పాలతో నెయ్యి, వెన్న, పన్నీరు ఇలా కోవా అన్నీ చేసుకోవచ్చు. ఎక్కడ మాత్రం ఏమాత్రం వేస్ట్ చేసుకోకుండా. కాస్త కష్టం అవుతుంది కానీ చక్కగా ఇంట్లోనే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక లైక్ ఇవ్వండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో, మీకు ఈజీగా అనిపించిందా లేదా హార్డ్గా అనిపించిందా? హార్డే ఉంటుంది, కాస్త కష్టపడాల్సిందే. కష్టపడితేనే కదా ఏదైనా చక్కగా వస్తాయి. మరి మంచి మంచి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్.